హలో అందరికీ, welcome to our channel Tejarani Varma Akula. Bhogi రోజు ఈ వీడియో వచ్చేసి అయితే భోగి రోజు ఏం స్వీట్ చేసుకున్నారు మీరు ఇంట్లో అని చెప్పేసి అయితే కమెంట్ చేయండి. నేనైతే భోగి రోజు అయితే కేక్ చేస్తున్నాను. ఏదైనా ఇంకా స్వీట్ అన్నట్టే కదా. అంటే మొన్న ఎప్పుడో తీసుకొచ్చిన అన్నట్టు పిండి చేద్దామని చెప్పేసి అయితే మైదా అండ్ బేకింగ్ పౌడర్ అనమాట. ఇంకా వాటికి ఈరోజు ముహూర్తం వచ్చింది అట్లా అని చెప్పి అయితే నేను చెప్పిన విధంగా అయితే ఫాలో అవ్వండి మీరు. అండ్ మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కూడా ఎండ్ వరకు చూడండి, స్కిప్ మాత్రం అస్సలు చేయకండి. ఇక్కడైతే చూస్తున్న విధంగా అయితే నేనైతే మైదా తీసుకొని దాంట్లో అయితే బేకింగ్ పౌడర్ అయితే వేసుకున్నా. బేకింగ్ పౌడర్ మనకు కుల్లా దొరుకుతుంది, బాక్సులలో కూడా ఉంటుంది, డబ్బాలలో. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఒక కప్పు చక్కెర తీసుకొని దాంట్లో అయితే యాలకులు కూడా యాడ్ చేసుకున్నా. చేసేసి దాన్ని అయితే పౌడర్ చేయాలన్నమాట. ఇక ఇక్కడ అయితే ఒక చిట్కడంతా సాల్ట్ కూడా తీసుకోవాలి. సాల్ట్ కొంచెం మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ అయితే కాదు. ఎందుకంటే కేక్ కాబట్టి పెద్ద అంత సాల్ట్ యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఏముండదు. కాకపోతే ఏదో అలా టేస్ట్ వస్తుంది అని చెప్పేసి అయితే చేయాలన్నమాట. ఇక షుగర్ పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లో వేసి అయితే విస్కర్తో కలుపుకోవాలి. ఎందుకంటే స్పూన్స్తో సరిగ్గా రాదు, విస్కర్ ఉన్న వాళ్ళు విస్కర్ యూజ్ చేయండి. మన దగ్గర ఇంకా విస్కర్ మాత్రమే ఉంది. ఎందుకంటే స్పూన్స్తో చేయొచ్చు, కాకపోతే అదంత పర్ఫెక్ట్గా రాదనిపించింది నాకు. ఇక నా కాడ అయితే నేనైతే విస్కర్ ఉంది కాబట్టి దీంతో యూజ్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి కట్ ప్యాకెట్ కూడా తీసుకొని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే కడ్డ అనేది మంచిగా స్పంజీగా వస్తుంది అని చెప్పేసి కూడా ఈ కడ్డు యూజ్ చేస్తారు అన్నట్టు. దీంట్లో మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కాచి చల్లార్చిన పాలన్నమాట. అంటే చల్లగా ఉన్న పర్లేదు, కాచి చల్లార్చినవి, వేడివేడిగా పోయాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా అలాగా పోసేసుకొని మనం అలానే మంచిగా కలపాలి. ఎందుకంటే ఉండలు అనేది రావద్దు, ఫస్ట్ అది అనేది చూసుకోవాలి. ఎందుకంటే అది గిట్ట అట్లా వచ్చిందంటే ఇంకా కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు అన్నట్టు. దీంట్లోకి నేను ఒక ఎగ్ మాత్రమే తీసుకున్నా. ఎందుకంటే మనకి ఉన్నదే కొంచెం పిండి కాబట్టి ఒక ఎగ్ తీసేసుకొని అయితే ఇలాగ మెల్లి మెల్లిగా కలుపుకోవాలి. ఇక నాకైతే గిన్నె ఏమో చిన్నగా అయిపోయింది కొంచెం, అది రెమెడీ అనేది ఏమో కొంచెం పెద్ద పెద్దగా అయిపోయాయి. వాటిని ఇప్పుడైతే నేను చూపిస్తున్న విధంగా విస్కర్తో కొట్టేసుకోవడమే. ఇలాగ మంచిగా కలుపుతూ కలుపుతూ ఉండగా రిబ్బన్ కన్సిస్టెంట్లో వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేను చూడండి ఇక్కడైతే ఇంకా బౌల్ తీసేసుకున్న, కేక్ బౌల్. కేక్ బౌల్ అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మనం అట్లా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి కేక్ అనేది మంచిగా తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడైతే కొంచెం మైదా పిండి కూడా వేసేసుకొని ఇలాగా పట్టించుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ గిన్నెకంతా పట్టించుకుంటే మనకి కూడా కొంచెం ఈజీగా ఎల్లొస్తుంది బయటికి, మనకు కష్టపడకుండా అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని కేకులు అటే అతుక్కపోతాయి గిన్నెకి. అట్లా అటు అతుక్కోకుండా ఇలాగ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ రిబ్బన్ కండిషన్లో రావాలి అని చెప్పాను కదా, అదంతా పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి.
అలాగా మాత్రమే ఉండాలి. లేకుండా వచ్చినప్పుడు మనకు కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో వాటర్ కూడా పట్టుకోవాలి. వాటర్ పట్టేసుకొని గిన్నె ఉంటే గిన్నె పెట్టుకోండి. పెట్టేసి దానిపైన ఈ గిన్నె పెట్టుకోవాలి. లేకపోతే మనకు అక్కడికి ఆడికి ఆడికి ఉంది కాబట్టి నేనైతే ఏ గిన్నె పెట్టలేదు, వాటర్ పోసి డైరెక్ట్ గిన్నె పెట్టేసిన. ఎందుకంటే నాకు సరిపోయింది అంతవరకు మాత్రమే. ఇలాగా ఉన్నా కూడా సరిపోతుంది, మనకు కేక్ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే కింద వాటర్ హీట్ అయ్యి అనేది ఆవిరి పైకి వచ్చిన కొద్దీ మనకి కేక్ అనేది కుక్ అవుతుందన్నమాట. ఇక్కడ మనకు ఓవెన్ అంటూ ఏం లేదు కాబట్టి మనం స్టవ్ పైనే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, టూత్ పిక్ తీసుకొని మనకు అవుతుందా లేదా అని చెప్పేసి మధ్య మధ్యలో చెక్ చేస్తూ అయితే ఉండాలి. ఖచ్చితంగా 40 మినిట్స్ అయితే ఉండాలి. ఫైనల్లీ అయితే కుక్ అయిందనమాట. ఇక్కడైతే చూడండి, కేక్ ఇంట్లో ఉన్న ఇట్లాగా చాక్లెట్స్ ఫ్లేవర్ వచ్చేసి వాటిని అయితే వేసేసుకున్నాను. ఆ పైనుంచి కొంచెం నేనైతే బాదం కూడా దంచి ఇట్లాగా మంచిగా డెకరేట్ లాగా చేసిన, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఫైనల్లీ అయితే మన కేక్ అయిపోయిందనమాట. ఇట్లాగా ఈజీగా వస్తుంది, గిన్నె కతక్కోకుండా. కొంచెం పోయింది అంతే, ఇంకా మొత్తం బాగుంది. అండ్ కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎంత టేస్ట్ వచ్చిందంటే అసలు నేను విప్పింగ్ క్రీమ్ కోసం కూడా చాలా వెతికాను, విప్పింగ్ క్రీమ్ కోసం డెకరేట్ చేస్తా అని చెప్పేసి. దాన్ని కూడా నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే విప్పింగ్ క్రీమ్తో పాటు నేను కేక్ చేసి మీకైతే చూపిస్తాను. ఈ విధంగా వచ్చింది, స్పంజీ స్పంజీ, అసలు ఎంత కూల్ కేక్ లానే అనిపించిందండి తింటుంటే. అందరికి పిల్లలు కూడా చాలా నచ్చింది. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలకు కూడా ఇచ్చాను వచ్చినప్పుడు, వాళ్ళు కూడా చాలా బాగుంది ఆంటీ అని అయితే చెప్పారు. వీడియో నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బాయ్.